ప్రజాప్రభుత్వం లోపల ప్రజల చేత ఎన్నుకోబడ్డ నవీన్ గారు అత్యధిక మెజార్టీతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలలో వారు గెలుపొందుతా ఉన్నారు. మరి ప్రతిపక్ష పార్టీలు కూడా మొదటికెళ్ళి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజల విశ్వాసం లేదు అని చెప్పి బదనాం చేసే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి 2 సంవత్సరాలలో ఈ ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కలిసి మరి ప్రజా సంక్షేమం కొరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టి ప్రజలను ఆదుకున్న సందర్భంలో మరి దానికి నిర్వచనం, దానికి ఆన్సరే ఈ ఉప ఎన్నిక అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఇతరత్ర పార్టీలు కావచ్చు, ఇప్పటికైనా మీరు వాస్తవం గ్రహించవలసిన అవసరం ఉన్నది. ప్రజలు ఏ పార్టీ వైపు అనేది ఈ రోజున మీకు మరి తెలిసింది కనుక దయచేసి కాంగ్రెస్ పార్టీ
బై ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ గారు దాదాపు 22,000 మెజార్టీ దాటింది. దాని సందర్భంగా ఈరోజు జమ్మికుంట పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో స్థానిక గాంధీ చౌరస్తాలో సంబరాలు నిర్వహించడం జరిగింది. మరి చాలామంది కూడా టీఆర్ఎస్ నాయకులు అనేకమైన ఆరోపణలు చేస్తూ కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఓడించడానికి విశ్వ ప్రయత్నం చేసినప్పటికీ ఈ రాష్ట్రంలో 2 సంవత్సరాల కాంగ్రెస్ పాలనను చూసి, కాంగ్రెస్ చేస్తున్న అభివృద్ధిని చూసి రేవంత్ రెడ్డి నాయకత్వంలో భారీ మేడతో గెలుపొందుతున్న నవీన్ యాదవ్ గారికి
భారత తొలి ప్రధాని పండిత్ జవహర్ లాల్ నెహ్రూ గారి జయంతి సందర్భంగా, అదే రోజు ఈరోజు చిల్డ్రన్స్ డే సందర్భంగా కాంగ్రెస్ పార్టీ యువ నాయకుడు నవీన్ యాదవ్ హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో ఘన విజయం సాధించబోతున్న సందర్భంగా వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ పక్షాన మరియు మా హుజూరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొడతల ప్రణవ్ బాబు గారి ఆదేశాల మేరకు వారికి హైదరాబాద్లో 288 బూత్ కేటాయించిన దాంట్లో అత్యధిక ఓట్లు కాంగ్రెస్ పార్టీకి వచ్చి మెజార్టీ చూపించడం జరిగింది. వారికి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా జమ్మికుంట కాంగ్రెస్ పార్టీ నాయకులందరి పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో హుజురాబాద్ గడ్డపై కూడా ప్రతి విలేజ్లో, ప్రతి మండలంలో, ఈ నియోజకవర్గంలో హుజురాబాద్ జెండా ఎగరేయబోతున్నామని మేము ఈ విజయోత్సవాల్లో తెలియపరుస్తున్నాం.
గాంధీ చౌరస్తా నందు ముఖ్యంగా జవహర్లాల్ నెహ్రూ గారి కార్యక్రమం బాలల దినోత్సవంతో పాటు ఏదైతే హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నవీన్ యాదవ్ గారు అత్యధిక మెజారిటీతో గెలుపొందడానికి ముందంజలో ఉన్నారు. దానికి సంబంధించిన కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఇక్కడ పటాకులు కాల్చి స్వీట్ల పంపిణీ చేసుకొని ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా ఒక ఆనంద ఉత్సాహంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీ నాయకులు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, మీ యొక్క వ్యవస్థ, మీ యొక్క వ్యవహారం ఈ తెలంగాణలో పూర్తిగా.
నవీన్ యాదవ్ గారికి దాదాపు ఇప్పటి వరకే 23,000 ఓట్ల ఆధిక్యతలో కొనసాగుతూ ఉన్నాడు. ఈ యొక్క ఘన విజయం రేవంత్ రెడ్డి గారి అభివృద్ధి కార్యక్రమాలకు ఇది రెఫరెండం అని చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే చాలామంది టీఆర్ఎస్ నాయకులు డబ్బులు బాగా వెదజల్లి ఓట్లు కొనుక్కున్నారనే దాంట్లో బాగా చెప్తా ఉన్నారు. ఇదే టీఆర్ఎస్ నాయకులు అదే హరీష్ రావు గారే కావచ్చు.
అక్క చెల్లెళ్లకు, అన్నదమ్ములకు, మరి అక్కడున్న ప్రతి ఒక్కరికి మరి పేరు పేరున మా కాంగ్రెస్ పార్టీ పక్షాన, మా మంత్రుల పక్షాన, మా ఎమ్మెల్యేల తరఫున, అందరి తరఫున మరి పాదాభివందనం. ఎందుకంటే ఈ ఊరి ఆడబిడ్డగా ఎన్ని సంవత్సరాల పాలన, దొంగ పాలన ఇవాళ మీరు అంతం చేసిర్రు. ఇవాళ సామాన్య ప్రజలు తలుసుకుంటే ఏదైనా జరుగుతుందని ఇప్పుడు మరొకసారి షాంపిల్గా మరి కేసీఆర్ గారు చూపెట్టారు. మరి ముఖ్యంగా జూబ్లీహిల్స్ ఉన్న ప్రజలందరూ కూడా నవీన్ అన్నకు అండగా ఉండి కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించినందుకు మీ అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు. 10 ఏళ్ల పాలనలో మరి అక్కడ 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి కూడా ఏం చేయలేదు. మరి ప్రతి ఒక్కరి మరి నవీన్ అన్న గురించి ఎన్నో ఆరోపణలు చేసిర్రు, ఎన్నో విధాలుగా ఆయనను హింస పెట్టి.